Welcome to V one News Telangana. M L A పేరు అడ్డమా? నిజంగా ఆయన ఆదేశాలు ఇచ్చారా? ఎంఆర్ఓతో చెప్పిస్తున్నారా? ఈ అక్రమ దందాకి ఎమ్మెల్యే అడ్డమా? ఇక వివరాల్లోనికి వెళితే, బోధన్ నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడినటువంటి సాలూర మండలంలోని రెవెన్యూ ఆఫీస్ ఎంఆర్ఓ ఎమ్మెల్యే పర్మిషన్లు ఇవ్వమన్నారంటూ ఈ అక్రమ దందాన్ని నడుపుతున్నాడు. టిప్పర్లు, ట్రాక్టర్లు యథేచ్ఛగా నడుస్తున్నటువంటి ఈ మొరం దందాన్ని ఎవరు ఆపగలిగేది అన్నారు. ఎదురు తిరిగినా ఆపినా వారిపై కక్ష సాధింపులు చేస్తున్నారు. దీనికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఈ విధంగా ఇంకా ఎన్ని సంవత్సరాలు నడుపుతారు అంటూ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా అక్రమ దందాకు పర్మిషన్లు ఇస్తున్నాడు? పది సంవత్సరాలు ఈ అక్రమ దందాలను ఏ విధంగా ఆపాలి అనుకొని ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా ఇలాంటివి జరగకుండా ఉంటాయని సుదర్శన్ రెడ్డిని నిలబెడితే ఆయన కూడా ఈ విధంగా చేయడం ఎంత పోతుందో తెలియకుండా ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎంతకుముందు ఎమ్మెల్యేలు ఉన్నా ఈ గోస మాత్రం తప్పటం లేదు. ఇది నిజంగా ఎమ్మెల్యే ఆదేశాలా లేకపోతే ఆయన పేరు చెప్పుకొని కార్యకర్తల నిర్వాహకమా అర్థం కాకుండా ఉంది. ఇంతకుముందు కూడా ఎంతోమంది ఎన్నో వార్తలు రాసినా కానీ ఎవరూ పట్టించుకోకుండా ఉండటం, బిల్లుల పేరుతో ఒక పక్క ట్రాక్టర్లు నడుస్తూ ఉంటే ఇంకో పక్క అక్రమంగా ఓవర్లోడ్లతో ఎంఆర్ఓల కనుసన్నలలోనే నడుస్తూ ఉన్నాయి. కంప్లైంట్ చేసినా కానీ వాటి గురించి మాకు తెలియదంటూ మాట దాటవేస్తూ పోలీసులకు కానీ మైనింగ్ వాళ్లకు కంప్లైంట్ చేయండి అంటూ వివరాలు ఇస్తున్నారు. అందరూ ఒకరిపై ఒకరు చెప్పుకుంటూ నడిపించే దందా మాత్రం నడుస్తూనే ఉంది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.